Hi friends, welcome back to our channel. నేను మీ Anusha Prasanth cooking vlogs. Please do subscribe my channel. ఈరోజు నేను హెల్త్కి ఎంతో మంచిదైన ఫుడ్ని తీసుకొచ్చాను మీ ముందుకి. సో అదేంటి అనుకుంటున్నారా? అదేనండి సున్నుండలు. సో సున్నుండలు అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. మేబీ 90 కిడ్స్ అయితే చాలా బాగా ఇష్టపడుతూ ఉంటారు. సో ఆ రోజుల్లో మమ్మీ వాళ్ళు ఇచ్చే 5 రూపీస్తో ఖచ్చితంగా సున్నుండలు తినేవాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేసేసేయండి. అందులో మస్ట్ అండ్ షుడ్గా నేనైతే ఉంటానండి ఖచ్చితంగా. సో ఈ సున్నుండలను మనం ఎలా తయారు చేసుకుందాము? ముందుగా కడాయిని పెట్టేసుకొని ఆ కడాయిలో పొట్టు ఉన్న మినప్పప్పును తీసేసుకొని వాటిని వేసి దూరగా ఫ్రై చేసుకోండి. సిమ్లో పెట్టి ఫ్రై చేయాలి. హైలో పెడితే మాడిపోతుంది. మాడిపోతే సున్నుండలు చేదొస్తాయి. సో అలా కాకుండా సిమ్లో పెట్టి ఫ్రై అయ్యేదాకా బాగా ఫ్రై చేసుకోండి. మనకి ఫ్రై అయిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. సో వాటిని ఫ్రై అయ్యి చల్లారిన తర్వాత ఒక క్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. మేమైతే కొంచెం ఎక్కువ మోతాదులో ఉన్నాయి కాబట్టి మిల్లు పట్టించడానికి ఇస్తున్నాను. లేదు కొంచెమే ఒక 10 to 20 సున్నుండలు అయితే నేను ఓన్లీ మిక్సీ జార్లో యాడ్ చేసేస్తాను అనమాట. చూసారా, మిల్లులో చేశాను. సో ఇప్పుడు వీటిని మెత్తగా పౌడర్ పట్టేశారు. చూసారా, ఈ కన్సిస్టెన్సీ మనకు ఉండాలి. ఇంకొంచెం బరకగా ఉన్నా బాగుంటుంది, మెత్తగా ఉన్నా మరీ తినడానికి ఇబ్బందిగా ఉంటుంది. బట్ ఇలా ఉంటే మనకి కన్సిస్టెన్సీ సరిపోతుందని చెప్పొచ్చు. ఇప్పుడు బెల్లం తీసుకొని దాన్ని మెత్తగా నలగొట్టేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి కొంచెం బెల్లం అలాగే పిండిని యాడ్ చేసేసుకొని మెత్తగా పౌడర్ లాగా ఆడించి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అలాగే నెయ్యిని కూడా కాచి పక్కన పెట్టేసుకోండి. మన నెయ్యి చూసారా ఎంత టెంప్టింగ్గా ఉందో, ఇలా ఉంటే నెయ్యి ఎంత బాగుంటుందో కదా. ఇప్పుడు ముందుగా మనం మిక్సీ జార్ పట్టాం కదా బెల్లము వాటన్నిటిని, అంటే 2 to 4 times మనం మిక్సీ జార్ వేసాం కాబట్టి అవంతా పిండికి పట్టేలాగా నీట్గా కలిపేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం నెయ్యిని మొత్తము పిండిలో కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ, ఒకేసారి కూడా కలపకూడదు సుమి, కొంచెం కొంచెంగా కలపాలి. ఎందుకంటే ఒకేసారి కలిపినా సరే అది మొత్తం తడారిపోయి మనకి ఉండ చేయడానికి అంత వీలుగా ఉండదు. సో కాబట్టి ఒక్కొక్కసారి కొంచెం కొంచెంగా కలుపుకుంటూ ఉండలు చేసుకొని పక్కన పెట్టుకొని మళ్ళీ ఇంకొంచెం పిండి తీసుకొని కలుపుకుంటూ ఉండలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఈ విధంగా సున్నుండలన్నీ తయారు చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఈ సున్నుండలు మన హెల్త్కి చాలా బెనిఫిట్ని ఇస్తాయండి. మినపగుండ్లు అయితే మనకి నడుము నొప్పులు వాటికి కానీ, and the same time mature అయిన వాళ్ళకైతే పిల్లలకి ఖచ్చితంగా ఫస్ట్ సున్నుండలు అయితే పెడతారు. హెల్త్కి చాలా మంచిది. మినపగుండ్లు తినండి. ఈ రోజుల్లో మనం తింటున్న ఫుడ్ అంతా కల్తీ అయింది కాబట్టి సో హెల్తీ ఫుడ్ని చూస్ చేసుకోవడం బెస్ట్.
Your health is your wealth. అంటే మీరు తీసుకున్న హెల్త్ని బట్టే మీ వెల్త్ ఆధారపడి ఉంటుందనే చెప్పొచ్చు. సో మనము అంటే అన్నిటినైతే కంట్రోల్ చేయలేము. బట్ కానీ కొన్ని కొన్ని వాటిని కంట్రోల్ చేసుకుంటూ మన ఫుడ్ని మంచి ఫుడ్ తీసుకోవడం బెటర్ కదా. అంటే తినే ఫుడ్ అంతా కలుషితమే, బట్ సమ్వన్ కొంచెమైనా